Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వినాయక చవితి పండుగ పూజ ఎలా చేసుకున్నామో చూడండి. అలాగే ఈసారి మేము వినాయకుడిని మూడు రోజులు పెట్టుకున్నామండి. ఈ మూడు రోజులు నైవేద్యాలు ఏమేం పెట్టుకున్నామో, ఎలా చేసుకున్నామో, అలాగే వినాయకుడికి పూజ ఎలా చేసుకున్నామో చూడాలంటే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మా ఫ్రెండ్స్. మొదటి ప్రసాదం వచ్చి శనగల ప్రసాదం చేసుకున్నామండి. ఒక గ్లాస్ శనగల్ని రాత్రంతా నానబెట్టేసిన తర్వాత ఈ వాటర్ అంతా వంపేసుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఈ శనగలు ఎంత బాగా ఉడికిపోయాయో. మనం వీటిని రాత్రే నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఉదయాన్నే పండగ పూట హడావిడి లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ శనగల్ని జాలికిల్లోకి వేసేసుకున్న తర్వాత కొంచెం చల్లారనివ్వాలండి. ఇప్పుడు వీటికి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకొని ఇవన్నీ కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెంగా పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న తెల్ల శనగలన్నింటినీ ప్యాన్లోకి వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే శనగల ప్రసాదం రెడీ అయిపోతుంది. రెండో ప్రసాదం కుడుములు చేసుకోవటానికి ముక్కాలు కప్పు నిండుగా నలగొట్టిన బెల్లాన్ని తీసుకున్న తర్వాత వేరొక ప్లేట్లోకి ఒక కప్పు నిండుగా పొడి బియ్యం పిండిని తీసుకోవాలండి. ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని కుడుములు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి మనం ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాం కదా, ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని రెండు స్పూన్స్ వరకు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగా నానబెట్టుకున్నాం అనుకోండి, మనం ఉండ్రాలు చేసేటప్పుడు పచ్చిశనగపప్పు అవసరం అవుతుంది కదా, ఒక ఐదారు స్పూన్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నలగొట్టుకున్న ముక్కాలు కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని ఈ బెల్లాన్ని కాస్త కరగనివ్వాలండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కరగనివ్వాలి. ఈ బెల్లం అంతా కరిగేలోపు ముద్దపప్పును చేసుకుందామండి. ఒక గంట పాటు నానబెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లోకి వేసుకోవాలండి. నేను ఒక టీ గ్లాస్ నిండుగా వేసుకున్నానండి కందిపప్పుని. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ నిండుగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పును వేసుకున్న తర్వాత ఈ కందిపప్పు మునిగే వరకు కొంచెంగా వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేశానండి. ఇప్పుడు బెల్లం కరిగిపోయిందో లేదో చూసుకుందామండి. బెల్లం అంతా కరిగిపోయిందండి. అలాగే ఇందులోకి మనం పచ్చిశనగపప్పును వేసాం కదా, ఈ పచ్చిశనగపప్పు కూడా ఉడికేయలేదో చూసుకుందామండి. చేత్తో ఇలాగ గోరుతో నొక్కితే రెండు ముక్కలుగా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకుల్ని దంచి కొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకున్న తర్వాత ఒకసారి వాటర్ని బాగా కలిపేసుకోండి. ఇందులోకి మనం ముందుగా తీసుకున్న ఒక కప్పు పొడి బియ్యం పిండి వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఒకవేళ పిండి కాస్త గట్టిగా అనిపిస్తే ఇందులోకి ఒక్క స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకొని ఈ కుడుముల పిండిని బాగా కలిపేసుకున్నామంటే కుడుముల ప్రసాదం రెడీ అయిపోతుంది. ఈ కుడుముల ప్రసాదాన్ని సంకష్టహర చతుర్థి నాడు వినాయకునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే ముద్దపప్పు కూడా ఉడికిపోయిందండి. ఒక నాలుగు లేదా ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ కుడుముల పిండిని కాస్త చల్లారనివ్వాలి. చల్లారేలోపు మనం ఉండ్రాళ్ళు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి రెండున్నర కప్పు నిండుగా వాటర్ని పోసుకున్న తర్వాత కొంచెంగా జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పుని, రెండు స్పూన్స్ నిండుగా పచ్చిశనగపప్పును వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ నిండుగా నెయ్యిని వేసుకొని ఈ వాటర్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ వాటర్ అంతా తెల్లే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా తెల్లుతున్నాయి కదా, ఇందులోకి ఒక్క కప్పు నిండుగా బియ్యం రవ్వను వేసుకొని వాటర్లో బాగా కలిసేలాగా గెరిటితో కలుపుకున్న తర్వాత ఈ రవ్వను ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని గెరిటితో ఈ రవ్వనంతా ఒకసారి బాగా కలిపేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఉండ్రాల ప్రసాదం రెడీ అయిపోతుంది. అంతే అండి, నాలుగో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనకు కావాల్సిన సైజులో బియ్యం రవ్వని తీసుకొని చేత్తో ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్నామంటే ఉండ్రాళ్ళ ప్రసాదం రెడీ అయిపోతుంది. ఈసారి మా పెద్ద బాబు నాని అలాగే చిన్న బాబు రోహిత్ కూడా ఉండ్రాళ్ళు చేస్తున్నారండి. అలాగే నేను తీసుకున్న ఒక్క కప్పు నిండా బియ్యం రవ్వకి దాదాపు పదిహేను ఉండ్రాళ్ళ దాకా వచ్చాయండి. ఇప్పుడు ఉండ్రాళ్ళ ప్రసాదం చేసుకోవడం అయితే అయిపోయిందండి. అలాగే కుడుములు చేసుకోవటానికి ముందుగా మనము కుడుముల పిండిని రెడీ చేసుకున్నాం కదా. మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకొని చేతి వేళ్ళతో ఇలాగా అదిమినట్లుగా అన్నామనుకోండి, కుడుముల ప్రసాదం రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్న కుడుములన్నిటినీ అలాగే ఉండ్రాళ్ళని ఉడికించుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ గిన్నె పెట్టుకొని ఒక చెంబు నిండా వాటర్ పోసుకొని నీరు కాస్త తెల్లాక మనం రెడీ చేసి పెట్టుకున్న కుడుములు ఉండ్రాళ్ళ ప్లేట్లని పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు పెరుగన్నం చేసుకోవటానికి నేను రెండు గ్లాసుల వరకు అన్నాన్ని వండి పెట్టుకున్నానండి. కొంచెం అన్నం వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇందులోకి తాలింపు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి రెండు లేదా మూడు గంటల వరకు పెరుగును వేసుకోవాలి. నేను ఆవు పెరుగును వేసుకున్నానండి. ఈ పెరుగు అలాగే తాలింపు అంతా ఈ అన్నంలోకి బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఒకవేళ అన్నం కాస్త గట్టిగా అనిపిస్తే ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో కమ్మగా ఉండే పెరుగన్నం ప్రసాదం రెడీ అయిపోతుంది. అలాగే పంచామృతం చేసుకోవటానికి నేను ఆవు పాలను తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పాలలోకి ఒకటి లేదా రెండు గంటల వరకు పెరుగును వేసుకున్న తర్వాత తేనెను కూడా వేసుకోవాలండి. మొత్తం ఐదు రకాల పదార్థాలను వేసుకోవాలి. ఒక గంట వరకు నెయ్యిని వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న యాపిల్ ముక్కలను వేసుకొని ఈ పాలంతటిని ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే పంచామృతం ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత మా పిల్లలిద్దరూ కలిసి చిన్న చిన్న పనుల్లో నాకు హెల్ప్ చేశారండి. చిన్న బాబు రోహిత్ వచ్చి ఇరువైపులా ఉండే స్టాండ్స్కి అరటి పిలకలు గుచ్చటం, ఫ్రూట్స్ కట్ చేయడం, పెద్ద బాబు హర్షిత్ వచ్చి పీటకి పసుపు రాసేసాడండి. ఇంకా పసుపు రాసిన తర్వాత నేను బియ్య పిండితో ముగ్గు వేసుకున్నానండి. ఇద్దరు పిల్లల చేత పీట మీద ఐదు పిడికిళ్ళ దాకా పిల్లల చేత బియ్యం పోయించిన తర్వాత వినాయకుడిని కూర్చుండబెట్టారండి. ఇంకా వినాయకునికి కావాల్సిన పూజా సామాగ్రి అంతా మా ఆయన తెచ్చేశాడు. వినాయకుని వ్రతకల్పం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్ చదువుతూ పూజ చేసుకున్నామండి. వినాయకుని అష్టోత్తర నామాలు చదువుతూ పూలు అక్షతలతో పూజ చేసుకున్నాము. తొమ్మిది రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించాము. అలాగే టెంకాయ, తాంబూలం, పండ్లు కూడా నైవేద్యంగా సమర్పించి పూజ చాలా బాగా చేసుకున్నామండి. ఇంకా వినాయక చవితి పక్క రోజు అంటే రెండో రోజు నిమ్మకాయ పులిహోర, తాంబూలం నైవేద్యంగా సమర్పించి చామంతి పూలు అక్షతలతో పూజ చేసుకున్నాము. ఆ రోజు సాయంత్రం మా షాప్ దగ్గర లక్ష్మీనారాయణ కళ్యాణం జరిగిందండి. ఇంకా మా షాప్ దగ్గరికి వెళ్ళాము. కళ్యాణం చాలా బాగా జరిగిందండి.
ఓం మాంగళ్యం తంతు కంఠే భద్రామి సమగే సంజీవదరధాన్ సదౌ. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త అస్తు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందాయ గోవింద లక్ష్మీ.
కళ్యాణం అయిపోయిన తర్వాత స్వామి అమ్మవార్లకు తలంబ్రాలు కూడా జరిగాయండి. ఇంకా తులసి మాలలతో అలాగే పూలతో స్వామి అమ్మవార్ల ముందర ఇలాగా నామాన్ని అలంకరించారు పూజారులు. లక్ష్మీనారాయణ కళ్యాణం చాలా బాగా జరిపించారండి. ఇంకా మూడో రోజు కూడా మేము వినాయకుడికి పూజ చేసుకున్నామండి. అలాగే వినాయకుడికి నైవేద్యంగా బెల్లంతో సేమియా పాయసం, సబ్బియ్యం పెరుగన్నం, అలాగే పండ్లని నైవేద్యంగా సమర్పించి రోజా పూలు అక్షతలతో వినాయకుడికి ఇలా పూజ చేసుకున్నామండి. ఇంకా ఈ వెనకాల బ్యాక్డ్రాప్ రౌండ్ స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్ మా షాప్లోదే అండి. స్టాండ్కి మా ఆయనే ఫ్లవర్ డెకరేషన్ చేశాడండి. అలాగే ఈ అరిటాకుల బ్యాక్ డ్రాప్ కట్టనుంది కదండి, ఇది కూడా మా షాప్లోదే అండి. దసరా నవరాత్రులకి సంబంధించి అమ్మవారికి కావాల్సిన పూజ ఫ్లవర్ డెకరేషన్ కూడా మా షాప్లో దొరుకుతాయండి. వినాయకుని పూజ చాలా బాగా జరిగిందండి. మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మూడో రోజు మధ్యాహ్నం వినాయకుడిని నిమజ్జనం చేయటానికి ఇవన్నీ తీసేస్తున్నామండి. పండ్లన్నిటినీ వేరొక ప్లేట్లో పెట్టేశాము. అలాగే పూలన్నిటినీ కూడా మా పెద్ద బాబు నాని వేరొక కవర్లోకి వేసేస్తున్నాడండి. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన యాలక్కాయలు అలాగే కంకులు పెట్టాం కదా, ఈ కంకులు యాలక్కాయల్ని మనం తినేయొచ్చండి. అలాగే మనం ఈ మూడు రోజులు గణపతితో పాటు పసుపు గణపతికి కూడా పూజ చేసుకుంటాం కదా. ఈ పసుపు గణపతిని మనకు చెట్లుంటే చెట్లలో అయినా పెట్టేయొచ్చండి. మేమైతే ఈ గణపతితో పాటు పసుపు గణపతిని కూడా నీళ్ళలో నిమజ్జనం చేసామండి. మా పెద్ద బాబు నాని మా ఆయన కలిసి వినాయకుడిని నిమజ్జనం చేయటానికి తీసుకెళ్లారండి. ఈ విధంగా మా ఇంట్లో వినాయక చవితి పండుగను మూడు రోజులు చాలా బాగా చేసుకున్నామండి. అలాగే మీ ఇంట్లో వినాయక చవితి పండుగను ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.